నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడిలో జనసేన మహిళా సాధికారిత జిల్లా కోఆర్డినేటర్ బలరామకృష్ణ సతీమణి బత్తుల వెంకటలక్ష్మి నిర్వహించిన జనం కోసం జనసేన మహాపాదయాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇంటింటికి తిరిగి ప్రజలను కలిసి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోతో ముద్రించిన కరపత్రాలను పంపిణీ చేశారు. కొందరు ఇళ్ల స్థలాలు రాలేదని, డ్రైనేజీలు లేక ఇబ్బందులు పడుతున్నామని బత్తుల వెంకటలక్ష్మి దృష్టికి తీసుకువెళ్లారు. రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యక్రమాలను ఇన్ఛార్జి బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో విస్తృతంగా చేపట్టారు. పాదయాత్రలో ప్రజల నుంచి స్పందన విశేషంగా వస్తుందని బత్తుల వెంకటలక్ష్మి తెలియజేశారు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో అయితే ఇంటింటికి జనసేన అనే కార్యక్రమం ఈ రోజు అయితే చేయడం జరిగింది. ఇక్కడ అత్యధిక సంఖ్యలో ఇక్కడ మహిళలు జాయిన్ అవడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీకి మేము వెళ్ళి వాళ్ళకి అవకాశం ఇవ్వండి అమ్మ జనసేన పార్టీ కంటే తక్షణమే అక్కడే మాతో కండువా వేయించుకోవడం అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీకోసం ఎదురు చూస్తున్నామండి, ఈ పార్టీ రావాలి, మా పిల్లలకు బాగుండాలి, మా భవిష్యత్తులు బాగుండాలని ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. అదేవిధంగా జనసేన తెలుగుదేశం కలయికలో మంచి మెజార్టీ మనకి బూరుగుపూడి గ్రామం నుంచి ఇస్తామని ప్రతి ఒక్కరు అయితే మాకు చెప్పడం జరుగుతుంది. ఈ అవినీతి పాలన మనకి అంతమొందించడానికి ప్రతి ఒక్కరూ నడుము కట్టుకుని ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మేము రోజు చెప్పినా కానీ ఈ సమస్యలపై ఎవరు కూడా స్పందించక, ఎవరు ఏమి ప్రజలకు మంచి పరిపాలన అందించక ఈ వైసీపీ పరిపాలన అయితే చాలా వెనకబడి ఉంది. దానికి ఉదాహరణ ఏంటంటే ఇక్కడ ఎవ్వరు ఎవ్వరు డ్రైనేజీ వాటర్ కూడా బయటకు వెళ్ళడానికి లేదు. అందరిది మళ్ళీ యథావిధిగా మళ్ళీ వెనక్కి వచ్చేసి వర్షం వచ్చినప్పుడు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ అనేది చాలా దారుణంగా ఉంది. అదే విధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరగలేదు. ఇచ్చినవే మళ్ళీ కోర్టు కేసులు అవి ఇవి అనేసి వంకలు చెప్పి మళ్ళీ వెనక్కి తీసేసుకోవడం అయితే జరిగింది.